హాయ్ అండి. ఇదేంటి వెరైటీగా ఉంది కర్రీ అని చూస్తున్నారా? కాదండి, నార్మల్ కర్రీని, potato drumstick curry. అదేనండి, బంగాళదుంప ములక్కాడ టమాటాతో చేసిన కర్రీ అండి. సో ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. Welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఫస్ట్ గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. అందులో 2 పెద్ద సైజు ఆనియన్స్ అండ్ 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని అలానే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం చేసుకోవచ్చు. టేస్టీగా అండ్ హెల్తీగా చేసుకుందాం. పైన మనం లిడ్ పెట్టేసుకోవాలి. సో లిడ్ పెట్టడం వల్ల ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయండి. సో చూసారా, లైట్గా కలర్ షేడ్ అయ్యాయి కదా. సో ఇప్పుడు మనం ఇందులో డ్రమ్ స్టిక్ని యాడ్ చేసేసుకోవాలండి. అలానే పొటాటోస్ కూడా పచ్చివే తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే బాగుంటాయండి చూడడానికి. అంటే చిన్న సైజ్ అయితేనేమో త్వరగా స్మాష్ అయిపోతాయి. సో అందు గురించి పెద్ద సైజ్ తీసుకోండి. వీటిని పచ్చివే తీసుకోవాలండి, బాయిల్ చేసి కాదు. సో పైన మళ్ళీ మనం లిడ్ పెట్టి సో కొంచెం మగ్గనిద్దాం. సో మగ్గింది కదండి. ఇప్పుడు మనం ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయంగానండి మంచి అరోమా వస్తుందండి. అసలు సూపర్ ఉంది, స్మెల్కి తినేయాలనిపిస్తుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మనం టమాటాస్ని యాడ్ చేసుకోవాలండి. నేను 2 టమాటాస్ తీసుకున్నాను పెద్ద సైజువి. వాటిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కల్ని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలండి. సో ఇలా ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి, జీలకర్ర పౌడర్ వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలండి. ఒకసారి కలుపుతుంటే భలే కలర్ఫుల్గా ఉంది కదండి, రెడ్, వైట్, గ్రీన్. సో చాలా బాగుంది కదా. సో కర్రీ కూడా చాలా బాగుంటుందండి, టేస్టీగా కూడా ఉంటుందండి. సో ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఎందుకంటే మనం మగ్గబెట్టినప్పుడే ఆల్రెడీ చాలా వరకు కుక్ అయిపోతాయి, 70% వరకు కుక్ అయిపోతుంది. సో మిగిలిన 30% కోసం మనం కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని పైన లిడ్ పెట్టేసుకొని కర్రీని ఉడకనిద్దాం. ఓకే, మన కర్రీ దగ్గరికి వచ్చేసింది.
ఇలా ఉన్నప్పుడు దించుకోవాలండి, అప్పుడే కర్రీ బాగుంటుంది. బాగా దగ్గరకంటే ఎగరపెట్టకూడదు. సో ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర జల్లుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప ములక్కాడ కర్రీ రెడీ అండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఎప్పుడు చెప్పే మాటే, వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి. అలానే మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. సో మన కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఓకే అండి, thank you for watching.